Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1045వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. గాయత్రి పరిగెడుతూ పరిగెడుతూ షిరిడీ గ్రామ శివారులు దాటి అడవిలోనికి ప్రవేశిస్తుంది. మరోవైపు తల్లిదండ్రులు తన కుమార్తె గాయత్రి కనిపించడం లేదని గ్రామంలోని ప్రతి ఇంటి వద్దకి వెళ్ళి అడుగుతూ ఉంటారు. ఇంతలో గాయత్రి అలా అడవిలోనికి ప్రవేశించిన తర్వాత సాయి యొక్క చిత్రపటం అలా చూస్తూ, సాయి మీరే నాకు ధైర్యం, మీ మీద నమ్మకంతో నేను ఇల్లు విడిచి బయటికి వచ్చేశాను. నా సమస్యని పరిష్కరించే వరకు నేను తిరిగి వెళ్ళబోను. మీరు నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్తారు, నా యొక్క గమ్యాన్ని ఎలా చేరుస్తారు అనేది మీ మీదకే నేను వదిలేస్తున్నాను అని చెప్పి ఆమె మరలా అలా పరిగెడుతూ వెళ్తుంది. మరోవైపు గాయత్రి తల్లిదండ్రులు భీమా చందు వాళ్ళని కలిసి, నా కుమార్తె కనిపించడం లేదు, దయచేసి ఆమెని వెతకడానికి మాకు సహకారం అందజేయండి అనగా అలాగే అని చెప్పి వాళ్ళు ఒకవైపు వీళ్ళు ఒకవైపు అలా వెతుకులాట మొదలు పెడతారు. కనిపించే ప్రతి ఒక్కరికి అలా తెలియపరుస్తూ తన కుమార్తె కనిపిస్తే తెలియపరచమని అడుగుతారు. అలా వాళ్ళు వెతికి వెతికి సాయంత్రం సమయానికి తన కుమార్తె కనిపించడం లేదని ఆందోళన పడుతూ ఉంటారు. ఎక్కడ తన కుమార్తె దారి తప్పిపోతుందోనని బాధగా భయపడిపోతూ ఆందోళన చెందుతారు. ఇంతలో మరోవైపు గాయత్రి పరిగెడుతూ ఉండగా తనని వెతుకుతూ గాయత్రి గాయత్రి అని పిలుపు వినిపించగా వెంటనే ఆమె ఆందోళన చెందుతూ అలా పరిగెడుతూ ఒక చెట్టు దగ్గరికి చేరుకొని ఆమె అనుకోకుండా ఎదురుగా ఉన్న ఆ చెట్టు కొమ్మని అలా పొడుచుకుంటుంది. ఒక్కసారిగా అలా కుప్పకూలి కింద పడిపోతుంది. వెంటనే అటువైపు వెళ్తున్న బాటసారి ఒక అతను ఆమెని గమనిస్తారు. అలా తనతో పాటు తీసుకొని వెళ్ళి ఒక ప్రదేశంలో ఒక గుడిసెలో ఆమెని పడుకోబెడతారు. వెంటనే కొంత సమయానికి ఆమెకి మెలకు రావగా అలా లేచి ఉలిక్కి పడుతూ ఒక్కసారిగా నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని కంగారు పడుతుంది. వెంటనే అతను, నీవు కంగారు పడవలసిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, నేనే నిన్ను ఇక్కడికి తీసుకువచ్చాను, నువ్వు స్పృహ కోల్పోయావు, అందుకే నేను నిన్ను ఇక్కడికి తీసుకురావాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి, నేను నీకోసం ఔషధం తయారు చేస్తున్నాను అని అతను అలా వెంటనే తయారు చేస్తూ, అయినా నీవు ఎవరు, ఎక్కడి నుంచి వస్తున్నావు, అయినా నీవు అక్కడ పడిపోవడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. అయినా ఆమె ఏమీ సమాధానం చెప్పదు. వెంటనే సరే ఇదిగో నేను నీకోసం తయారు చేసిన ఈ ఔషధాన్ని నీవు తాగావు అంటే నీకు కొంత ఉపశమనం లభిస్తుంది, తీసుకో అని అంటారు. ఆమె తీసుకోవడానికి నిరాకరిస్తుంది. వెంటనే అతను ఏమిటి ఆలోచిస్తున్నావు అని అడగ్గా ఆమె కంగారు పడుతూ, అది మా అమ్మగారు చెప్పారు, తెలియని వ్యక్తులు ఎవరైనా ఏమైనా ఇస్తే తీసుకోవద్దు అని, అందుకే నేను ఇప్పుడు తీసుకోవడానికి నిరాకరిస్తున్నాను అని చెప్పగా వెంటనే అతను సరే, తెలియని వ్యక్తులు ఇస్తే సరే, నేను ఎవరు ఏమిటి అనేది నీకు చెప్పినట్టయితే నీకు విషయం అర్థమవుతుందా? నీకు ఒక విషయం చెప్పనా? ఈ ఔషధాన్ని సేవించావు అంటే నీకు కొంత ఉపశమనం లభిస్తుంది, తక్షణ శక్తి లభిస్తుంది, తద్వారా నువ్వు మాట్లాడగలుగుతావు కూడాను అని చెప్పి అలా ఆమెని మాట్లాడిస్తారు. వెంటనే ఆ అమ్మాయి సరే, అసలు మీరు ఎవరు ఏమిటి అనేది నాకు పూర్తిగా వివరం తెలియపరచండి అని అడగ్గా ఆ అమ్మాయి అడిగింది అని చెప్పి, నేను ఒక వైద్యుణ్ణి, అది నేను ప్రతిరోజు అడవిలోనికి వెళ్ళి కొన్ని రకాల మూలికల్ని తీసుకువచ్చి ఔషధాలు తయారు చేస్తూ ఉంటాను. అదేవిధంగా ఈరోజు కూడా వెళ్ళాను. ఆ సమయంలో నీవు స్పృహ కోల్పోయి అక్కడ పడిపోయావు. వెంటనే నీకు సహాయం చేద్దామని నేను ఇలా తీసుకువచ్చాను. ఇకపోతే నా పేరు మధుసూదన్. నేను అందరికీ ఇదే విధంగా ఔషధాలు ఇస్తూ నా యొక్క వృత్తిని కొనసాగిస్తూ ఉన్నాను అని చెప్పి అలా జరిగిన విషయాన్ని వివరిస్తారు. వెంటనే ఆ అమ్మాయి సరే అని చెప్పి ఆ ఔషధాన్ని తీసుకొని తాగే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇంతలో వెంటనే అతను, చూడు, నీవు ఈ ఔషధం తాగిన వెంటనే ప్రశాంతంగా నీవు నీ ఇంటికి చేరుకోవచ్చు, నీ పని చేసుకోవచ్చు అనగా ఆ అమ్మాయి ఆందోళన పడుతూ ఇల్లా అని కంగారుగా అంటుంది. ఏమిటి అంత కంగారుగా అన్నావు అనగా, నాకు అసలు ఇంటికి తిరిగి వెళ్ళడం ఏమాత్రం ఇష్టం లేదు అని బాధగా అంటుంది. వెంటనే అతను, ఏం జరిగింది, నీవు ఎందుకు ఇంటికి తిరిగి వెళ్ళను అంటున్నావు, విషయం ఏమిటి అని అడుగుతారు. అయినా ఆమె ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోతుంది. మరోవైపు గాయత్రి తల్లిదండ్రులు ఊరంతా వెతికి ఆమె కనిపించకపోవడంతో నిరాశగా ఇంటి వద్దకు చేరుకోగా వెంటనే అలా ముసలావిడ, ఏమిటి గాయత్రి ఆచూకీ ఏమైనా తెలిసిందా అని అడగ్గా భర్త, లేదు, ఆమె ఎక్కడికి వెళ్ళింది ఏమిటి అనేది తెలియలేదు అమ్మా అని అలా సమాధానం చెబుతాడు. వెంటనే భార్య చాలా ఆవేశంగా అలా బాధపడుతూ కుప్పకూలిపోతుంది. ఇంతలో నానమ్మగారు, అదేమిటి మీరు గ్రామం అంతా వెతికినా కూడా ఎక్కడా తెలియలేదా? ఇప్పుడు ఆమె ఎక్కడికి వెళ్ళిందో ఏమిటో, ఈ గ్రామానికి కొత్తగా వచ్చింది అంటూ కంగారు పడుతూ, ఉమా నీకు అన్ని విషయాలు ఆమె చెబుతుంది కదా, కనీసం ఈ విషయం గురించి నీతో ఏమైనా చెప్పలేదా అని అడగ్గా ఆమె బాధగా ఏడుస్తూనే, ప్రతి ఒక్క విషయం నాతో చెప్పేది నిజమే, కానీ ఇప్పుడు నేను తల్లిగా ఆమెకి సహాయం చేయలేదు అని చెప్పి నా మీద కూడా కోపంతో ఆమె చెప్పపెట్టకుండా ఇల్లు విడిచి వెళ్ళిపోయినట్టుగా ఉంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో ఏమిటో నాకు అసలు తెలియడం లేదు. ఆమెకి ఈ ఇల్లంటేనే ఇష్టం లేదనుకుంటాను. ఈ ఇంట్లో ఎవ్వరూ ఆమెని సంతోషపెట్టినప్పుడు ఇంట్లోని వారితో ఆమె బాధని ఎలా పంచుకోగలుగుతుంది అని అలా బాధపడిపోతూ ఏడుస్తూ కూలపడిపోతుంది. ఇంతలో అలా భర్త, చూడు నీవు బాధపడవద్దు ఉమా, తప్పకుండా గాయత్రిని నేను నచ్చజెప్పి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తాను అని అలా వెంటనే ఆమె, ఇదంతా మీ వల్లనే కదా, అసలు మీరు ఉమా నిర్ణయం అడగకుండా, మీరు గాయత్రిని అడగకుండా ఇలా మీ నిర్ణయాలు మీరు తీసుకోవడం వల్లనే ఇదంతా జరిగింది. కనీసం మీరు అమ్మాయికి వివాహ సంబంధం చూస్తున్నప్పుడైనా నాతో ఒక్క మాట అన్నా చెప్పారా? అంతా నిశ్చయించిన తర్వాతే చెప్పారు. మీరు కూతురు గురించి అంతగా ఆలోచించేవారు, ఆమె భవిష్యత్తు గురించి అంతగా ఆందోళన పడేవాళ్ళు మీ కూతురు సంతోషంగా ఉంటుందా లేదా అనేది ఎందుకు ఆలోచించలేకపోయారు అని చెప్పి అలా ఆవేశంగా మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే తండ్రి, నేను నా కూతురు సంతోషం కోసమే చేశాను ఏది చేసినా కూడా. చూడు ఉమా, నీవు ఏమనుకున్నా కూడా నా కూతుర్ని నేను భారం అనుకోలేదు, నా కొడుకుతో సమానంగానే చూశాను. ఆమెకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి, మంచి ఇంటికి ఆమెని కోడలుగా పంపాలని నేను వచ్చిన సంబంధాన్ని ఓకే చేశాను. ఈ సమాజంలో ఉన్న ఆచారాల్ని నేను పాటించాను అంతే. దానికి నీవు ఇంతలా నన్ను తప్పుపట్టి ఒక తండ్రిగా నాకు అసలు విలువ లేకుండా చేస్తూ నన్ను ఇలా శత్రువుగా భావించి అలా అవమానపరుస్తున్నావు, ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి అలా కోపంగా మాట్లాడుతూ చూస్తూ ఉండు, నేను నీ కూతురికి ఏదైతే చేశానో అది మంచిది అని ఎవరో ఒకరు అంటారు అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం. అయ్యో సోపాన్, నేను విన్నాను నీ కుమార్తె ఇల్లు విడిచి వెళ్ళిపోయిందంట కదా వివాహం నిశ్చయించిన తర్వాత అనగా అతను నిర్ఘాంతపోయి అలా చూస్తూ ఉండిపోతాడు. గాయత్రి ఆందోళన చూసి ఆ వ్యక్తి, పిల్లలు ఎక్కువ సమయం ఇంటికి దూరంగా ఉండకూడదు, పిల్లల తల్లిదండ్రులు చాలా ఆందోళన పడతారు, కాబట్టి నీ గురించి కూడా మీ ఇంట్లోని వారు ఇప్పుడు చింతిస్తూ ఉండి ఉండొచ్చు, పద త్వరగా ఇంటికి బయలుదేరు అని అంటారు. వెంటనే ఆమె బాధపడుతూ ఉండగా, సరే అసలు నీతో పాటు తీసుకువచ్చిన ఈ చిత్రపటం ఎవరిది, ఇతను అసలు ఎవరు, ఒకవేళ నీవు ఇంటి నుంచి బయటికి రావడానికి గల కారణం ఇతనేనా ఏమిటి అనగా వెంటనే గాయత్రి, మీరు ఇతన్ని ఏమీ అనద్దు, ఇతను సాయి, చాలా మంచి వ్యక్తి, నాకు గురువుగారితో సమానం అనగా వెంటనే అతను, అంటే నీ గురువుగారి వల్లనే నువ్వు ఇంటి నుంచి బయటికి పారిపోయొచ్చా అనమాట అని అంటారు. వెంటనే ఆ అమ్మాయి, లేదు లేదు, నేను అసలు ఇంటి నుంచి బయటికి రావడానికి అసలు కారణం ఇది కాదు, మా గురువుకి అసలు ఏమాత్రం తెలీదు అని అంటారు. వెంటనే అతను, చూస్తుంటే నాకు మాత్రం నీ గురువు వల్లనే నువ్వు బయటకు వచ్చినట్టుగా అనిపిస్తుంది అని అంటారు. వెంటనే ఆ అమ్మాయి, లేదు, మా నానమ్మ మా నాన్నగారి కారణంగానే నేను ఇంటి నుంచి బయటకు వచ్చాను, వాళ్ళ ఇద్దరు నేను ఎంత చెప్పినా కూడా వినిపించుకోలేదు, నాకు వివాహం చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పినా కూడా పట్టించుకోలేదు, నాకు ఇష్టం లేని పెళ్లి చేస్తామని, అలాగే నేను పాఠశాలకు వెళ్తా అన్నా కూడా వినకుండా నన్ను ఇబ్బంది పెడుతూ వాళ్ళు నన్ను చదివించడానికి నిరాకరించి అన్ని విధాలుగా బాధ పెట్టారు. ఆ బాధని తట్టుకోలేకే నేను ఇంటి నుంచి బయటికి వచ్చేశాను, అంతేకాని వేరే కారణం లేదు, అసలు నాకు ఇప్పుడు తిరిగి వెళ్ళడం ఇష్టం లేదు అనగా వెంటనే అతను, చూడు నీవు ఇంటికి తిరిగి వెళ్ళడం ఇష్టం లేదు అని చెబుతున్నావు, మరి ఇంట్లోని వారి పరిస్థితి ఏమిటి, ఇలా ఎంత సమయాన్ని నీవు బయటికి నుంచి ఇంటికి వెళ్లకుండా ఉంటావు అనగా ఆ అమ్మాయి, మా ఇంట్లోని వారు నా వివాహం గురించి వాళ్ళు మనసు మార్చుకున్నప్పుడే నేను తిరిగి ఇంటికి వెళ్తాను అని అంటారు. వెంటనే అతను, వాళ్ళు మార్చుకున్నారు అనే విషయం నీకెలా తెలుస్తుంది? నీవు వెళ్ళి వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తేనే కదా వారు మనసు మార్చుకునేది అని అంటారు. వెంటనే ఆ అమ్మాయి, అది ఏమైనా కూడా నాకు తెలీదు, నేను మాత్రం తిరిగి వెళ్ళేది లేదు, నాకు అసలు ఆ వివాహం చేసుకోవడం అంతకంటే ఇష్టం లేదు అని అంటారు. ఇంతలో అతను, సరే నాకు ఒక విషయం చెప్పు, నీవు బాగా చదువుకొని ఏమవ్వాలనుకుంటున్నావు అని అడుగుతారు. నేను గొప్పగా సరోజిని నాయుడు అంతరాన్ని అవ్వాలనుకుంటున్నాను, ప్రజలకి సహాయం చేయాలనుకుంటున్నాను అనగా, మంచి ఆలోచనే, నీవు అంత గొప్పదానివి అవ్వాలి అనుకుంటే నీకు వచ్చే ఈ యొక్క ఒడిదొడుకులని ఎదుర్కోవాల్సి ఉంటుంది అనగా, హా నేను సిద్ధంగానే ఉన్నాను అని అంటారు. ఇంతలో అతను, సరే మరి నీవు ఇంటి నుంచి ఎందుకు పారిపోయావు? నీవు పోరాటం చేయాల్సి ఉంటుంది కదా, అలా కాకుండా ఇప్పుడు భయాందోళనకి గురయ్యి బయటికి వచ్చేసావు అంటే తప్పకుండా అది తప్పే కదా అని అంటారు. ఆమె ఆలోచిస్తూ ఉంటుంది. ఏమిటి సమాధానం లభించడం లేదా అంటే నీవు నీ కుటుంబం గురించి ఆలోచించుతూ ఇప్పుడు ఆందోళన పడుతున్నావా అనగా వెంటనే ఆ అమ్మాయి, నేను చెప్తే వినేవాళ్ళైతే నేను చెప్పేదాన్ని, మా అమ్మగారు నా కోసం ప్రయత్నం చేశారు, కానీ వారిని కూడా నిరాకరించారు, అటువంటప్పుడు ఇక నా మాటలు ఎవరు పట్టించుకుంటారు అనగా, సరే ఏది ఏమైనా కూడా ఇప్పుడు నీవు ఇంటికి దూరంగా ఉండడం అంత మంచిది కాదు, నీవు తప్పకుండా ఇంటి దగ్గరికి వెళ్ళి పోరాటం చేస్తే అంతా మేలు జరిగి తీరుతుంది. సరే నేను నీతో ఒక విషయం చెప్తాను, నేను నిన్ను ఇంటికి తీసుకొని వెళ్తాను, తప్పకుండా అంతా నీవు పోరాటం చేయవచ్చు, ఒక విషయం గుర్తుపెట్టుకో అని చెప్పి, అలా మేలు చేయాలి అనుకుంటే మొదట పోరాటం చేయాల్సి ఉంటుంది అని ఆమెకి తినడానికి పండ్లు ఇచ్చి నేను ఇప్పుడే వస్తాను అని అంటారు. అతను వెంటనే ఆ అమ్మాయి అలాగే అని మౌనంగా ఉంటుంది. అతను బయటికి వెళ్ళగా ఆ అమ్మాయి ఆలోచిస్తూ అలా ఆందోళన పడుతూ ఉంటుంది. మరోవైపు కులకర్ణి సర్కార్, నేను ఏదైతే విన్నానో అది చాలా బాధాకరం శోభాన్, ఎందుకంటే ఇప్పుడు కూతురికి వివాహం కుదరగానే అలా వెంటనే ఆ అమ్మాయి పారిపోయింది అంటే ఆమెకి ఈ వివాహం చేసుకోవడం ఇష్టం లేదనే కదా. ఒక తండ్రిగా నీవు ఎంత కష్టపడి ఈ వివాహ సంబంధాన్ని కుదిర్చావో నాకు తెలుసు, ప్రతి సమస్యకి పరిష్కారాలు అనేవి ఉంటాయి అనగా వెంటనే అలా శోభాన్, అయినా మీరు ఇప్పుడు ఆందోళన పడుతూ ఎందుకు ఇక్కడికి వచ్చారు, మీరు ఇలా రావడానికి గల కారణం ఏమిటి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు ఈ గ్రామంలోని ప్రతి ఒక్కరి బాధ్యత నా మీద ఉంటుంది, నాకు ప్రతి ఒక్కరి గురించి చింత ఉంటుంది, నేను ప్రతి ఒక్కరిని నా కుటుంబ సభ్యుల్లాగానే భావిస్తాను. నీ కూతురు వెళ్ళిపోయింది అంటే నా ఇంట్లోని ఆడపిల్లకి కష్టం కలిగినట్టే, నా గ్రామ ప్రజలందరికీ నేను న్యాయం చేయాలనుకుంటాను ఈ గ్రామ పెద్దగా. నీకు తెలుసా, ఇంతకుముందు కూడా నేను సహాయం చేయాలనుకున్నాను రోడ్డు నిర్మాణ కార్యక్రమంలో, అప్పుడు నేను చెప్పినట్టుగా విన్నట్టయితే ఇప్పుడు మీకు ఇల్లు ఎంత స్థలంలో అయితే ఉందో దానికి నాలుగింతలు గవర్నమెంట్ వారి దగ్గర నుంచి ఇప్పించాలనుకున్నాను. కానీ మీరు అది ఏమి పట్టించుకోకుండా ఆ బైరాగి మాటలు విని నిర్ణయాలు తీసుకున్నారు అనగా ఇంతలో శోభన్, అది సరే, ఇప్పుడు గాయత్రిని గనక వెతికి మీరు మాకు అప్పగించినట్టయితే మీరు మాకు చాలా పెద్ద సహాయం చేసిన వారు అవుతారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు, సహాయం అనేది నేను ఎప్పుడూ ఈ గ్రామస్తులందరికీ చేస్తూనే ఉంటాను. నేను సహాయం చేయాలనే అనుకుంటాను. కానీ అసలు మీరే నమ్మరు. నిజానికి ఎన్నో విధాలుగా మీరు సక్సెస్ అవ్వాలని, మీకు అన్ని విధాలుగా అనుకూలంగా పరిస్థితులు ఏర్పడాలని రోడ్డు నిర్మాణ కార్యక్రమంలో కూడా అనుకున్నాను. కానీ మీరు ఆ ఫకీరు మాటలు విని నన్ను దూరం పెడుతూ మీరే ఇబ్బంది పడ్డారు. అయినా నీకు ఒక విషయం చెప్పమంటావా? ఆ ఫకీరు కూడా గ్రామంలో లేడని విన్నాను అనగా వెంటనే అతను ఏమో నాకు తెలియదు, నేను విషయం తెలుసుకోలేదు అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, చూడు, ఎప్పటికైనా నీవు ఆలోచించాల్సి ఉంటుంది, పరిస్థితులు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అది ఏమిటి అంటే గ్రామంలో ఆ ఫకీరు లేడు, పైగా మీ అమ్మాయి కూడా ఇక్కడి నుంచి పారిపోయింది. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది మీ అమ్మాయికి ఈ వివాహం చేసుకోవడం ఇష్టం లేదని, నీవు వివాహం కుదర్చగానే ఆమె ఇంటి నుంచి పారిపోయిందని, ఆమె పై చదువులు చదువుతానంటే నీవు వద్దన్నావని ఇలా అందరూ చెప్పుకుంటూ ఉన్నారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఒకవేళ నీవు చదివించేది ఓకే చేసినట్టయితే నీ కూతురు ఇంటి నుంచి పారిపోయేది కాదేమో. ఒకసారి ఆలోచించు. ఇప్పుడు నీ కూతురు విషయంలో ఇలా పొరపాటు జరిగినందుకు అందరూ అనుకుంటున్నారు, సాయి కూడా కనిపించడం లేదు, ఒకవేళ అతని ద్వారా ఈ అమ్మాయి ఏమైనా వెళ్ళిపోయిందేమో అనగా వెంటనే శోభన్, లేదు, నాకు సాయి మీద పూర్తి విశ్వాసం నమ్మకం ఉన్నాయి. సాయి ఎప్పుడూ వ్యతిరేకమైన పనులు చేయబోరు. సాయి ఏదైనా చెప్పేది చెబుతారు. సాయి నా కూతుర్ని పై చదువులు చదివించమని కోరుకొని ఉండి ఉండొచ్చు, కానీ ఇలా చెప్పపెట్టకుండా ఆమెని బయటకు తీసుకొని వెళ్ళేవారు కాదు. నాకు పూర్తి నమ్మకం విశ్వాసం ఉన్నాయి అని అంటారు. వెంటనే అలా కులకర్ణి సర్కార్, నాకు తెలుసు నీవు ఆ బైరాగికే సపోర్ట్ చేస్తావని, నన్ను నమ్మబోవు అని. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, ఇప్పుడు సమస్య అనేది నీ ఇంటికి వచ్చింది. నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. నీవు ఏదైతే ఈ సమస్యని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఆసన్నమైందో దాన్ని నీవు ధైర్యంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే అతను, నేను ఏం చేయమన్నా కూడా చేస్తాను సర్కార్, నా కూతురు ఇప్పుడు సంతోషంగా ఉండడమే కావాలి. కానీ ఇప్పుడు ఆమె చెప్పా పెట్టకుండా ఇల్లు విడిచి వెళ్ళిపోయింది. సాయి కనిపించకపోవడానికి అలాగే నా కూతురు బయటికి వెళ్ళడానికి ఎటువంటి కారణం ఉండబోదు అని నా యొక్క నమ్మకం అనగా కులకర్ణి సర్కార్, హా చూస్తూ ఉండు, ఎలాగో కొద్ది రోజులకి విషయం బయటకు వస్తుంది కదా అని అంటారు. మరోవైపు అలా గాయత్రి దగ్గరికి చేరుకొని ఇంటికి వెళ్దామా అని ఆ వ్యక్తి అడగాలనుకుంటాడు. కానీ ఆ అమ్మాయి ఆ గదిలో ఉండబోదు. వెంటనే అతను చూసి నివ్వెరపోయి మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో మరోవైపు అలా గాయత్రి పరిగెడుతూ పరిగెడుతూ ఒక చెట్టు దగ్గరికి చేరుకునేసరికి ఒక పూజ చేసిన రాయి కనిపిస్తుంది. వెంటనే, స్వామి దయచేసి నాకు సహాయం చేయి, నాకు ఇప్పుడు వివాహం చేసుకోవడం ఏమాత్రం ఇష్టం లేదు, అలాగే ఇంటికి వెళ్ళడం అంతకంటే ఇష్టం లేదు, సాయి ఎక్కడ ఉన్నారు అనేది నాకు తెలియపరచు, నేను సాయిని కలవాలనుకుంటున్నాను, సాయిని కలిసినట్టయితే నా సమస్యకు పరిష్కారం కూడా లభిస్తుంది, దయచేసి సాయి ఎక్కడ ఉన్నా కూడా నాకు వెంటనే కనిపించేలా చేసి నా సమస్యకి పరిష్కారాన్ని చూపించండి అని అలా ప్రార్థన చేసి ఆమె అక్కడి నుంచి పరిగెడుతుంది. అలా పరిగెత్తి పరిగెత్తి ఆమె అడవి మార్గంలో నుంచి ప్రయాణించి మరలా అదే చెట్టు వద్దకు చేరుకుంటుంది. అలా ఆమె నిర్వేరపోయి ఇదేమిటి నేను ఇక్కడికే వచ్చాను అని మరలా పరిగెడుతుంది. మరలా అదే చెట్టు దగ్గరికి చేరుకుంటుంది. అలా 4-5 సార్లు జరిగిన తర్వాత ఆమె కంగారు పడిపోతూ, నేను ఎందుకు ఇక్కడికే వస్తున్నాను, నేను మార్గం మార్చి దిశని మార్చి తూర్పు పడమరలు అంటూ ఇలా వేరే మార్గం ద్వారా వెళ్ళినప్పటికీ కూడా ఇదే చెట్టు దగ్గరికి రావడానికి గల కారణం ఏమిటి? ఇప్పుడు నేను సాయిని ఎలా కనుగొనాలి? నా సమస్యని ఎలా పరిష్కరించుకోవాలి? సాయంత్రం వేళ అవుతుంది, ఇప్పుడు సాయి కనిపించకపోతే నేను ఎక్కడికి వెళ్ళాలి? ఏం చేయాలి? నేను మార్గం దారి తప్పిపోతే నాకు ఎవరు సహాయం చేస్తారు అని బాధగా ఆమె ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో నేను నీకు సరైన మార్గం చూపిస్తాను అని చెప్పి అలా ఆమె ముందు కలిసిన వ్యక్తి సహాయం చేయడానికి అక్కడికి చేరుకుంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.